Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. జల దిగ్బంధంలోని ఏడుపాయల ఆలయం. భారీ వర్షాల కారణంగా మంజీరా నదిలో వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో మెదక్ జిల్లాలోని ఏడుపాయల ఆలయం 4 రోజులుగా జల దిగ్బంధంలోనే ఉంది. సింగూర్ ప్రాజెక్టు 5 గేట్లు ఎత్తడంతో ఆలయం వద్ద మంజీరా నది పరవలు తొక్కుతుంది. మంజీరా జలాలు ఆలయ గర్భగుడిలోకి ప్రవేశించి అమ్మవారి పాదాలను తాకుతున్నాయి.